జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాగంటి సునీత వద్ద నాలుగు కిలోల బంగారం అని ఇదే పేపర్ వెలుగు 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 డ్రామా. ఇలా వెలుగు డ్రామా ఇంత బాగా చెప్తుంది కదా. ఓ భర్త చనిపోయి ఓ ఎలక్షన్ల యుద్ధంలో ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య తిరుగుతుంటే ఇట్లాంటి వెలుగు పేపర్ బురద చల్లే ప్రయత్నం. ఈమె వాళ్ళ ఇంటికాడ ఏదో బంగారం దొరికినట్టు, పోలీసులు లంగబట్టినట్టు, ఆమె మీద కొంత డిఫరెంట్ నెగిటివ్ షేడ్ రావడానికి వెలుగు పేపర్ ఎందుకు ప్రయత్నం చేస్తుంది తెలుసా? దాని ఓనరు, వెలుగు పేపర్ ఓనరు వివేకము జూబ్లీ హిల్స్లా కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేస్తుండు కదా, ఆయన కోసము ఈ వెలుగు పేపరు సునీత మీద, భర్త చనిపోయిన ఆమె మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుంది. నేను వెలుగు పేపర్ని సూటిగా అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తున్న అభ్యర్థి నవీన్ ఉండు కదా, ఆయన చరిత్ర, వాళ్ళన్న రౌడీ చరిత్ర, వాళ్ళ నాయన గుండాల చరిత్ర గది ఒక్కొక్కటి సూపి నీకు దమ్ముంటే. ఆడపిల్ల మీద కాదు నీ మగతనం, నీకు దమ్ముంటే గా రౌడీ చరిత్రను బయట తీసి గిట్లే చూపిర్రి. నీ ఓనర్ అవివేకమైనంత మాత్రాన, నీ ఓనర్ అవివేకమైనంత మాత్రాన రాష్ట్ర ప్రజలేం కారు వెలుగు పేపర్ వాళ్ళు ఆలోచన చేయాలి.